రక్షాబంధన్ రాఖీ పండుగ సోదరి సోదరుల మధ్య ప్రేమ మరియు రక్షణకు ప్రతీక. ఈ పండుగలో సోదరి తన సోదరునికి రాఖీ అని పిలిచే రంగుల దారాన్ని కడతా సోదర సోదరుడు ఆమెను రక్షిస్తానని, ఆమె క్షేమాన్ని కోరుకుంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇది సోదరి సోదరీమణుల బంధాన్ని పటిష్టం చేస్తుంది. ఇది సోదరి సోదరిమణుల ఉన్న పవిత్రమైన ప్రేమను, అనురాగాన్ని తెలియజేస్తుంది. రక్షాబంధన్ అంటే రక్షించే బంధము. సోదరి కట్టే రాఖీ ఒక రక్షణ సూత్రంగా ఆమె సోదరుల క్షేమాన్ని, భద్రతను కోరుకుంటుందని సూచిస్తుంది. ఈ పండగ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. సోదరి తన సోదరునికి రాఖీ కట్టడం, తీయని పదార్థాలు పెట్టి ఆశీర్వదిస్తుంది. అన్నదాతృత్వం చేయడం వల్ల శుభం కలుగుతుందని నమ్ముతారు. కేవలం సోదరులకు మాత్రమే కాకుండా రక్షకుడుగా భావించే తండ్రికి లేదా స్నేహితులకు కూడా రాఖీ కట్టే సాంప్రదాయం కూడా ఉంది. ఈ పండుగ సోదరి సోదరుమణుల బంధం కలకాలం నిలవాలని కోరుకుంటూ పవిత్రంగా జరుపుకునే ఒక మహత్తరమైన పండుగ. ఇంతకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మా వైఫ్ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా జాబ్ చేసుకుంటూ ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ముందు త్రీ డేస్ ముందు తిరుపతికి వెళ్ళి తిరుపతికి వెళ్ళి రావడం, షాపింగ్ చేయడము జరిగిపోయి వెంటనే మళ్ళీ రాఖీలు షాప్లో స్వీట్స్ తీసుకొని వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్నకు, వాళ్ళ నాన్నకు, వాళ్ళ అమ్మకు, వాళ్ళ వదినకు, వాళ్ళ అన్న వాళ్ళ కుమారులకు అందరికీ కట్టాలని ఎంతో ఆతృతగా సంతోషంగా ఉదయాన్నే వెళ్ళడం జరిగింది. ఆమె ఒక కోలాహలం కానీ ఆమె ఉత్సాహం కానీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు కూడా. ఎందుకంటే మాకు ఆడపిల్లలు లేరు. మాకు రాఖీ పండుగ అనేది చిన్నప్పటి నుంచి ఒక తెలియకపోవడం, ఒక సెంటిమెంట్ ఫీలింగ్ లేకపోవడం జరిగింది. కాబట్టి ఆమె కడుతుంటే నేనే షూట్ చేసిన, ఎంత బాగా షూట్ చేసిన అనేది చూడండి.